శబ్ద కాలుష్యానికి కారణమవుతున్న వాహనాలు, అధిక శబ్దం కలిగించే సైలెన్సర్లను స్వాధీనం చేసుకుని Eluru traffic police station inspector ఆ సైలెన్సర్లు ధ్వంసం చేసి ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్, ఏలూరు జిల్లా పోలీస్ అధికారులు శబ్ద కాలుష్యాన్ని అరికట్టడంలో మరో కీలక చర్యగా ముందుకొచ్చారు. జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ ఆదేశాలపై ఏలూరు ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ లక్ష్మణరావు నేతృత్వంలో ట్రాఫిక్ పోలీసులు ఏలూరు పట్టణంలో నిరంతరం గస్తీ నిర్వహిస్తూ అధిక శబ్దం చేస్తున్న ద్విచక్ర వాహనాలను గుర్తించి వారి సైలెన్సర్లను తొలగించి అక్రమ సైలెన్సర్లను ధ్వంసం చేశారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ వృద్ధులు, గుండె జబ్బు కలిగినటువంటి వారు, ఇతర జబ్బులు కలిగినటువంటి వారు వాళ్ళకి శబ్ద కాలుష్యం పెనుముప్పుగా మారిందని, దీనిని కలిగించే సైలెన్సర్లను వాడుతున్న వాహనదారులపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. వాహనదారులు వాహన తయారీ కంపెనీ సూచించిన ఒరిజినల్ సైలెన్సర్లు మాత్రమే ఉపయోగించాల్సిందిగా సూచించారు. తల్లిదండ్రులు వారి యొక్క పిల్లలపై మమకారంతో ద్విచక్ర వాహనాలు కొనుగోలు చేసి వారు కాలేజీలకు వెళ్లి రావడానికి ప్రత్యేకంగా ద్విచక్ర వాహనాలను విద్యార్థులకు ఇవ్వడం జరుగుతుందని, ఈ విషయాలపై తల్లిదండ్రులు పిల్లల యొక్క మోటార్ సైకిళ్లు ఏ విధంగా మార్పులు చేర్పులు చేయిస్తున్నారో విషయాలను గమనించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు SP admin M Suryachandrarao, Eluru traffic inspector Lakshmanarao, Eluru inspector Ashok Kumar, Eluru three town inspector Koteswararao, TCRB inspector Abhi Basha, DCRBS BI Rajareddy, traffic police సిబ్బంది మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈ ట్రాఫిక్ నిబంధనలు, మన రోడ్ సేఫ్టీ, మోటార్ వెహికల్ చట్టాన్ని అతిక్రమించి ఈ మాడిఫైడ్ సైలెన్సర్లు పెట్టుకొని కాలేజీల దగ్గర, తర్వాత మామూలు రోడ్లలో సామాన్యుల్ని, ముఖ్యంగా అమ్మాయిల్ని దగ్గర ఆకతాయితనంగా వ్యవహరిస్తున్న వాళ్ళ దగ్గర నుంచి ఈ మాడిఫైడ్ సైలెన్సర్లన్నీ పట్టుకొని సీజ్ చేయడం జరిగింది. ఈ మాడిఫైడ్ సైలెన్సర్లు కూడా ఒక నిర్ణీత డెసిబెల్కి మించి ఉండకూడదు. ఇలాంటి మాడిఫైడ్ సైలెన్సర్ల ద్వారా ఎక్కువ సౌండ్ని ఉత్పత్తి చేసి ప్రజలకి, కామన్గా రోడ్డు మీద వెళ్తున్న వారికి చాలా ఆరోగ్యానికి కూడా హానికరం. ముఖ్యంగా వృద్ధులకు కానీ అమ్మాయిలకు కానీ ఇంకా చాలా ఇన్కన్వీనియన్స్గా ఉంటుంది. ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఏలూరు పోలీస్ తరఫున ఇంకొకసారి గట్టిగా హెచ్చరిస్తున్నాము. ఇట్లాంటి సైలెన్సర్లు పెట్టుకోవడము, తర్వాత ఇలాంటి సైలెన్సర్లు తయారు చేసే వాళ్ళకి, ఇవి కాకుండా ఇలాంటి ఆల్రెడీ ఏలూరు నగరం అంతా కూడా డ్రోన్ పర్యవేక్షణలో ఉంది. మీరు చూస్తున్నారు, ప్రతి కాలేజీలో అమ్మాయిలందరూ కాలేజీకి వస్తున్నప్పుడు, కాలేజీకి వెళ్తున్నప్పుడు కూడా డ్రోన్స్ అక్కడ గస్తీ తిరుగుతున్నాయి. ఎవరైనా ఇట్లాంటి ఈవ్ టీజింగ్కి పాల్పడినా, ఇట్లా ర్యాష్ డ్రైవింగ్ లాంటివి చేసి ఎవరికైనా ఇబ్బంది కలిగించినా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా మీ మీద షీట్స్ కూడా ఓపెన్ చేస్తారు. సెక్షువల్ అఫెండర్స్ కింద, ఈవ్ టీజర్స్ కింద ప్రత్యేకంగా షీట్స్ ఓపెన్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా దీని బారిన పడుతున్న విద్యార్థులు ఫ్యాషన్గా కావచ్చు, చెడు సావాసాల వల్ల కావచ్చు, ఎవరో చేస్తున్నారు కాబట్టి మనం కూడా ఇది ఒక స్టైల్ అనుకొని కావచ్చు, ఇట్లాంటి పనులు చేస్తుంటారు. అట్లాంటి వాళ్ళందరూ కూడా దీనికి దూరంగా ఉండండి. ఒకసారి మీ మీద కేసు రిజిస్టర్ అయితే మీకు పాస్పోర్ట్ కానీ తర్వాత ఫర్దర్ స్టడీస్ కానీ చాలా ఇబ్బంది కలుగుతుంది. ఈ మధ్య కొన్ని డ్రంక్ అండ్ డ్రైవ్ కేసెస్లో కూడా జైలు శిక్ష విధించడం జరిగింది. ఈ మాడిఫైడ్ సైలెన్సర్స్ కానీ, ఈ నెంబర్ ప్లేట్ లేకుండా తిరగడము, నెంబర్ ప్లేట్ మీద కూడా విచిత్రమైన పేర్లు రాసుకొని చట్టానికి తప్పించుకోకుండా తిరుగుతామన్నా కూడా మీకు ఓన్లీ ఫైన్ వేయడం కాదు, ఖచ్చితంగా మీ బండి సీజ్ చేయడం జరుగుతుంది, మీ డ్రైవింగ్ లైసెన్స్ క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు ఎండేంజరింగ్ పబ్లిక్ సేఫ్టీ కింద మీ మీద కేసు కూడా ఒకటి పెట్టి క్రిమినల్ హిస్టరీ మీ మీద ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుంది. సో దయచేసి పేరెంట్స్ కూడా మీ మైనర్స్కి కానీ పిల్లలకి కానీ బండ్లు ఇచ్చేటప్పుడు, బండ్లు కొనిచ్చేటప్పుడు వాళ్ళు ఈ బండిని ఒక కన్వీనియన్స్గా వాడుకొని ఓన్లీ కాలేజ్కి వెళ్ళడానికి, చదువు పర్పస్లో వాళ్ళకి టైం సేవ్ అవ్వడానికి వాడుకునేటట్లు చూడండి. ఒక ట్రాఫిక్ పోలీసు ట్రాఫిక్ సమస్యలో అతని వంతు 10% మాత్రమే. ట్రాఫిక్ పోలీస్ ఏం చేయగలుగుతారు? ఫైన్ వేయగలుగుతారు, కేసు రిజిస్టర్ చేయగలుగుతారు. కానీ మ్యాక్సిమం మనం దేంట్లో ఉండాలి? మనం సరైన పార్కింగ్ అమర్చుకొని పర్మిషన్స్ ఇవ్వడము, సరైన పార్కింగ్ లేకపోతే ఎన్ఓసి ఇవ్వకపోవడము, తర్వాత బిజినెస్ ఎస్టాబ్లిష్మెంట్స్ కూడా ఈరోజు కాకపోయినా రేపటికైనా మీకు ఇబ్బంది వస్తుంది తగినంత పార్కింగ్ ఏర్పాటు చేసుకోకపోతే. తర్వాత ఆటో డ్రైవర్స్ వీళ్ళు కూడా కరెక్ట్గా వాళ్ళకి నిర్దేశించిన స్టాండ్స్లో ఉండడము, ఇలా చేయడం వల్ల అందరూ ఇంటికి త్వరగా వెళ్తారు. అందరికంటే ముందు మనమే ఇంటికి వెళ్ళాలని చెప్పి మనం ఏం చేస్తాము? ట్రాఫిక్ రూల్స్ పాటించకపోతే మీరు అవతల వాడికంటే ముందు వెళ్ళొచ్చు, కానీ ఓవరాల్గా అందరికంటే డిలేగానే వెళ్తారు. అందరూ కానీ ట్రాఫిక్ రూల్స్ పాటించారనుకోండి, ఒక లైన్ పాటించి అందరూ ఒకే టైంకి ఇంటికి ఫాస్ట్గా వెళ్తారు. సో ఈ ట్రాఫిక్ రూల్స్ని గౌరవించాలని, ఆ ట్రాఫిక్ రూల్స్ని ఎవరైనా గౌరవించకుండా అతిక్రమిస్తే అంతే కఠినంగా పోలీసు కూడా వ్యవహరిస్తారని పోలీస్ తరఫున హెచ్చరిస్తున్నాము, విజ్ఞప్తి చేస్తున్నాము.